సర్వపాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధింపచేసే, మృత్యు భయం, శనిదోషం తొలగించే దత్తాత్రేయుని వృక్షం. అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు. దాని మహాత్మ్యం గురించి బ్రహ్మాండపురాణములో నారదుడు వివరించెను. ఈ అశ్వత్థ వృక్షం యొక్క మూలములో బ్రహ్మ, దాని మధ్య భాగములో విష్ణువు, దాని చివరి భాగములో శివుడు ఉంటారు. కనుక అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. త్రిమూర్తులు దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కులలోని కొమ్మలలో ఉంటారు. తూర్పు దిక్కున ఉన్న కొమ్మలలో ఇంద్రాది దేవతలు, సప్తసముద్రాలు, అన్ని పుణ్యనదులు ఉంటాయి. ఈ వృక్షము వేర్లలో మహర్షులు, గోబ్రాహ్మలు, నాలుగు వేదాలు ఉంటాయి. అశ్వత్థ వృక్షాన్ని ఆశ్రయించి అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాధిపతులు, దిక్పాలకులు ఎల్లప్పుడూ ఉంటారు. ప్రదక్షిణ మరియు పూజించు విధానము. ముందుగా అశ్వత్థ వృక్షాన్ని దర్శించి దానిని చేతితో తాకి ఈ క్రింద అశ్వత్థ వృక్షస్తోత్రమును పఠించాలి. అశ్వత్థ వృక్షస్తోత్రం. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రతః శివరూపాయ, వృక్షరాజేతే ప్రభావం. అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ చైత్ర, ఆషాఢ, పుష్య మాసాలలో చేయకూడదు. గురు, శుక్ర మౌఢ్యాలలో చేయకూడదు. కృష్ణపక్షంలో అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ ప్రారంభించరాదు. ఆది, సోమ, శుక్రవారాలలో, గ్రహణ మరియు సంక్రమణ సమయాల్లో, నిషిద్ధ సమయాల్లో రాత్రి భోజనము చేసి ఈ వృక్షాన్ని సేవించరాదు. గురువారము రోజు నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణానికి ముందు అలాగే చివర అశ్వత్థ వృక్షానికి నమస్కారం చేయాలి. అశ్వత్థ వృక్ష పూజ ఫలము. అశ్వత్థ వృక్షానికి 2 లక్షలు ప్రదక్షిణాలు చేస్తే సర్వపాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. బిడ్డలు కలగాలన్న సంకల్పముతో ప్రదక్షిణలు చేస్తే తప్పక కలుగుతారు. శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి మహామృత్యుంజయ మంత్రమును జపిస్తే మృత్యుభయం పోతుంది. అలాగే శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి ఈ క్రింద శనైశ్చర స్తోత్రమును పఠించిన శనిదోషం తొలగపోతుంది. అశ్వత్థ వృక్షం క్రింద చెప్పవలసిన శనైశ్చర స్తోత్రం. కోణస్థః పింగళో బభృన్హ కృష్ణో రౌద్రాంతకోయమః సౌరీ శనైశ్చరో మందః పిపిల దేవ సంస్తుతః. అశ్వత్థ వృక్షం క్రింద చదివిన గాయత్రి మంత్ర జపం నాలుగు వేదాలు చదివిన ఫలితాన్ని ఇస్తుంది. అశ్వత్థ వృక్షాన్ని స్థాపిస్తే 42 తరాల వారికి స్వర్గం లభిస్తుంది.
Please like, share and subscribe, also comment.